Hi friends, welcome to Nagaraju G N channel. September పదమూడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు అర్ధగా సాగే తుమ్మలబీడుకైతే లోడ్లు అయితే రావడం జరిగింది. మనం శనివారం రోజు అయితే వీడైతే తీయడం జరుగుతుంది. తుమ్మలబీడులో మనం రామనెద్దులు చూసుకోవచ్చు, ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ధరలు ఏ విషయానికి అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఎద్దులు చూసి నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్లకి అయితే కాల్ చేసుకోండి. చూస్తున్నారు కదా మంచి సైజుల్లోగానే ఉన్నాయి. నా ఏం చెప్పినా నా కాడి
ఇవి కదా ఒకటి తొంభై ఐదు చెప్పినానమ్మా.
ఒకటి లక్ష తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు
పళ్ళనా
పళ్ళు కడపళ్ళు
కాడ మలుపులు. పనికి ఎట్లా వస్తాను ఇవి?
పనికి రెండు సైడ్లు వస్తావు, ఒక పక్కే
ఇప్పుడు మనం చూసేదాని ఈ రేటు వచ్చి లక్ష తొంభై ఐదు వేలు. పనికి వచ్చి రెండు సైడ్లు గ్యారెంటీ ఉన్నాయా?
రెండు సైడ్లు గ్యారంటీ.
భరోసా ఏ విధంగా ఇస్తారు?
భరోసా వాళ్ళకి కట్టేదాన్ని బట్టి ఇస్తాం.
రైట్, కట్టి చూసుకొని వాళ్ళు నచ్చితేనే పెట్టుకోవచ్చు అంటావా?
వాళ్ళకి అన్ని విధాలంగా రేటు తెప్పుకొని పనికి బండికి కట్టిన తర్వాత వాళ్ళకి నచ్చుతామంటే పడకపోవచ్చు, లేదంటే వదిలేసుకోవచ్చు.
అది గ్యారెంటీ. అవి ఏం చెప్తున్నా రేట్ అన్నా?
అవి లక్ష ఎనభై చెప్పిన
లక్ష ఎనభై ఐదు. పనికి
పనికి అవి ఒక సైడ్ వచ్చేది. ఇప్పుడు ఎట్లున్నా
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. పళ్ళు ఏం చెప్తారు?
పళ్ళు వేసినావు ఇవి
వేసిన రైట్. ఒకటి ఎనభై ఐదా?
లక్ష ఎనభై ఐదు.
లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. సైజులు కానీ మంచి సైజుల్లో అవుతున్నాయి. మళ్ళీ ప ఇప్పుడు పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు మళ్ళీ ఎన్న కార్డులేనా?
మనం ఐదు కార్డులు వచ్చినా అబ్బా కార్డు ఇచ్చేసినాను.
కార్డు పోయినా ఎంతకు పోయినా?
పైన లక్ష ముప్పై రెండు వేలకి ఇచ్చాను.
లక్ష ముప్పై రెండు వేలకి. రైట్. ఇప్పుడు నాలుగు కార్డులు ఉన్నాయా?
నాలుగు కార్డులు అవి నాలుగు
రైట్. అవి మీవేనా? చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది చూసుకోవచ్చు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. రేట్లు అయితే అన్న రేట్లు ఆ విధంగా చెప్తున్నారు. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే అభ్యంతరం ఏం లేదు, లేదు ఫిక్స్ అయితే.
ఫిక్స్ అయితే లేదు. రైట్. ఈ కార్డు చూడండి, మూడో కార్డు ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇవేం చెప్తా ఉన్నా రేటు?
ఇవి లక్ష డెబ్బై ఐదు చెప్పిన
లక్ష డెబ్బై ఐదా? పనికి
పనికా ఇప్పుడు ఎట్టున్నా పెట్టినవి అట్లా లక్ష డెబ్బై ఐదు చెప్పిన.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. లక్ష డెబ్బయా? లక్ష డెబ్బై ఐదు. చూసినారు కదా, లక్ష డెబ్బై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయన్నా?
లేదు వేసిన.
వేసినాయి. రెండు పక్కల ఒక సైడ్ పనికి.
ఒక సైడ్ ఒక సైడ్.
ఇప్పుడు ఎట్టుంటే అట్ట. లక్ష డెబ్బై ఐదు వేలు పనికి. ఇప్పుడు ఎట్టుంటే అట్ట. కడమలుపులు పనికి. మళ్ళీ మూడు కార్డులు అయితే.